హలో గైస్, అందరికీ welcome back to cook with Tahir. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో అయితే అలసంద వడియాలు అయితే చేస్తున్నాము. ప్రోటీన్కి ప్రోటీన్, రిచ్కి రిచ్, రిచ్ ప్రోటీన్ ఉంటుందండి దీంట్లో. చాలా చాలా బాగుంటాయి. సో మనం 1 ఇయర్ పాటు నిల్వ ఉంచుకోవచ్చు ప్రోటీన్ అయితే. చాలా చాలా అంటే చికెన్ పకోడీ టైప్లో ఉంటాయి. చూడడానికి అయితే మటన్ పకోడీ లాగా కనిపించింది కదా ప్లేట్లో. సో దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై జస్ట్ ఓన్లీ ఒక 10 సెకండ్స్ డీప్ ఫ్రై చేస్తే చాలు, అయిపోతాయి. సో చాలా చాలా బాగుంటాయి. దీన్ని ఎలా చేయాలి ఏంటి ప్రతి ఒక్కటి కొలతలతో సహా నేను చెప్పబోతున్నాను. వీడియో మధ్యలో ఖచ్చితంగా స్కిప్ చేయకోకుండా చూడండి. మీకు ఒకటి సీక్రెట్ అయితే చెప్తాను దీని గురించి, ఇయర్ అంతా నిల్వ ఉండేది ఎలా చేసుకోవాలి అని చెప్పేసి. ప్లీజ్ దయచేసి మీరంతా లాస్ట్ వరకు చూస్తే ప్రాసెస్ అంతా తెలుస్తుంది కదా. చూడండి ఎంత బాగున్నాయో నీట్గా ఆర్గనైజేషన్స్ చేస్తూ ఉంటే. ఇవి వచ్చేసి అలసంద వడియాలండి. సో ఇలా ఉంటాయి ఆయిల్లో డ్రై ఫ్రై చేస్తే. నిజంగా చికెన్ పకోడీ కంటే వేరే లెవెల్లో ఉంటాయి. సో ఇవి చాలా చాలా బాగుంటాయి. ప్రాసెస్ ఏంటి ఎలా చేయాలనేది చేస్తారండి. ముందైతే 1 కేజీ అలసందలు తీసుకోవాలి. మనం వచ్చేసి 1 కేజీ అలసందలు, కేజీ అలసందలకి నాకు ఇన్ని వచ్చేసాయి. సో హాఫ్ కేజీ అయ్యాయి. కేజీ తీసుకుంటే హాఫ్ కేజీ అయిపోయినాయి. సో మీరు 2 కేజీస్ తీసుకుంటే 1 కేజీ అవుతుంది. 1 కేజీ అలసందలు నైట్ అంతా సోక్ చేయాలి, అంటే నానబెట్టాలండి. రాత్రంతా నానబెడితే ఎర్లీ మార్నింగ్ ఉబ్బిపోతాయి, దీనికి త్రిబుల్ అయిపోతాయి. సో ఇది ఎర్లీ మార్నింగ్ తీసాను. చూడండి ఎంత బాగున్నాయో, పచ్చి అలసందలు వస్తాయి కదా ఆ టైప్లో ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. దీనికి పచ్చిమిర్చీలు, కొత్తిమీర వేసుకోవాలి. అంటే పచ్చిమిర్చీలు అయితే నేనైతే ఇక్కడ ఒక 15 అట్లా తీసుకున్నాను. కొత్తిమీర అయితే కొంచెం తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి అయితే తీసుకోవాలండి. ఇదంతా మిక్సీలోకి వేసుకోవాలి. ఫస్ట్ ఉప్పు కలిపేసి వేసుకోవాలి. ఫస్ట్ ఈ మిక్స్చర్ అనేది మిక్సీకి వేసుకుంటే మనము అంటే ఎక్కడ అనేది తడి అంటే వాటర్ అయితే వేయకూడదు. చెప్పాను కదా మధ్యలో ఒక సీక్రెట్ చెప్తానని చెప్పేసి, ఆ సీక్రెట్ అంటే ఈ మిక్స్చర్కి ఈ సీక్రెట్ అండి. సో వాటర్ అనేది మనం వేయకూడదు, ఎక్కడా కూడా తడి అనేది అంటకూడదు. అప్పుడే మనకు సంవత్సరం పాటు బూజు రాకోకుండా నిల్వ ఉంటుందండి. ఇదైతే గ్రైండ్ చేశాక ఈ పేస్ట్ ఇలా అవుతుంది. తర్వాత అలసందలు కొన్ని కొన్ని తీసుకొని మిక్సీకి వేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకేటప్పుడు ఇక్కడ ఒక సీక్రెట్ చెప్తాను, స్కిప్ చేయకండి.
తీసుకున్నారు కదా, తీసుకున్నప్పుడు మిక్చర్ అనేది వేసుకోవాలి. కొత్తిమీర మిక్చర్ ఉంది కదా, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇట్లా నీట్గా నేనైతే మంచం పైన వేస్తున్నాను. చూడండి, మనకైతే ఇలా ఉంది. అదంతా మిక్సీకి చేసుకుంటాం కదా, కొద్ది కొద్దిగా దాంట్లోనే కలుపుకోవాలి. సో అంతా కలిసిపోయాయి అలసందలు అదంతా. ఇక్కడ కూడా అలసందలు వేసేటప్పుడు కూడా ఒక డ్రాప్ కూడా వాటర్ పడకూడదు, ఆ కన్సిస్టెన్సీలోనే వేసుకోవాలి. ఆల్రెడీ దాంట్లోనే వాటర్ ఉంటుందంటే తడిసి ఉంటాయి కదా, సో మీరు వాటర్ వేయకుంటే చాలు. చూడండి, ఇలా చిన్న చిన్నగా పెట్టుకోవాలి. మరీ లావు పెట్టేసుకుంటే ఏమవుతుందంటే అవి పచ్చి పచ్చిగా ఉంటాయి, లోపల బూజు వచ్చేసాయి. సో మీడియం సైజ్, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకొని లైన్గా సీక్వెల్గా పెట్టుకుంటూ వస్తే చాలండి. మన ఛానల్ని చూస్తున్నారు కానీ ఎందుకో సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఏంటి మన కంటెంట్ ఏమైనా ప్రాబ్లం ఉందా? నాకైతే కామెంట్ చేసేయండి. మీకు ఎలాంటి వంటలు కావాలనుకున్నా కూడా కామెంట్ చేయండి. నేనైతే వీడియో తీసి మీకు నా చేత నేనంతవరకు మీకు పెట్టాకే ట్రై చేస్తున్నాను. ఇంకొక విషయం మర్చిపోయా, ఈ వడియాలు వేసేటప్పుడు హ్యాండ్కి గ్లౌజులు వేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం వేసాను, అంటే ఈ కొలతలతో వేసానండి, మర్చిపోయాను గ్లౌజ్ వేసుకునేది. నేనైతే మీరు తప్పక వేసుకోండి, లేకుంటే పచ్చిమిర్చి ఉంది కదా, మంట చెయ్యి అంతా మంట ఒక రోజు పాటు ఉంటుంది. మీరందరూ ఎవరైనా వేస్తే మాకు ఖచ్చితంగా గ్లౌజెస్ అయితే యూజ్ చేయండి, చాలా మంట వస్తుంది అందుకని చెప్పేసి. ఇంకా మన వడియాలు వచ్చేసి ఇన్ని ఉన్నాయి. అవేమో నేను కేజీ అలసందలు తెస్తే హాఫ్ కేజీ వడియాలు అయ్యాయి. నాకైతే కొద్దిగా బాధేసింది, కేజీకి హాఫ్ కేజీ అయిపోయాయి. సో ఇక్కడ చూడండి, ఇంకా లాస్ట్ అయిపోయింది. మీరు కూడా అలా ఒక్క లైక్ వేసేయచ్చుగా, ఒకే ఒక్క లైక్. ఓకే, అయితే మన ఛానల్ని అందరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. సో మంచి మంచి వంటకాలు అనేవి వస్తుంటాయి మన ఛానల్లో. ప్లీజ్ మన ఛానల్ని కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి, మన ఛానల్ కొత్తది కదా, సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ హీట్ చేశాను. మన ఎమ్మి ఎమ్మి అలసంద వడియాలు అంటే వేసిన రోజు ఇంకో రోజు ఎండబెట్టాలండి, బాగా ఎండాలి, అంటే గట్టిగా రాళ్ళలాగా అవ్వాలి, అప్పుడు మాత్రమే వేసుకోండి. పచ్చి పచ్చి ఉన్నప్పుడు వేసుకోకండి, టేస్ట్ అనేది రాదు. ఇది ఒక సీక్రెట్, ఫస్ట్లో ఒక సీక్రెట్ చెప్పా, సో రెండు సీక్రెట్లు అయిపోయాయి. మీరు లాస్ట్ వరకు వాచ్ చేశారు కదా, ప్లీజ్ మా వడియాలు అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కింద బెల్ ఐకాన్ ఉంది, దానికి ఒక సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి చాలు. ఒక్కరికి ఒక్కరికి మీ ఫ్యామిలీలో ఎవరినైనా ఒక్కరికి మాత్రం షేర్ చేయండి చాలు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమనండి ప్లీజ్. నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి, ప్లీజ్ నాకు మీ సపోర్ట్ అయితే అవసరం. నాది కొత్త ఛానల్, కుకింగ్ ఛానల్, ఏదో పిచ్చి పిచ్చి ఛానల్స్ అయితే కాదు కదా.
ఆ ఛానల్స్కే లైక్ చేస్తారు. ఇంత మంచి కుకింగ్ ఛానల్కి అయితే ఎందుకో లైక్ చేయట్లేదు, నాకు అర్థం కావట్లేదు. నా ఛానల్లో ఏమన్నా లేదా నా కంటెంట్లో ఏదైనా తప్పు ఉంటే చెప్పండి, కామెంట్ సెక్షన్లో చెప్పేయండి, నేనైతే దాన్ని సెటరైజ్ చేసుకుంటాను. ప్లీజ్ అండి, దయచేసి ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవి తినడానికి పిల్లలకి కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, స్నాక్గా ఎలాగైనా బాగుంటాయి. ఇంకొక సీక్రెట్ ఏంటంటే ఇలా వేయించాక అవైతే మెత్తబడవు, వడియాలు అయితే మెత్తబడతాయి కదా, ఈ వడియాలు అయితే మెత్తగా అయిపోవండి. ఇలానే ఎలా ఉంటాయి క్రిస్పీ క్రిస్పీగా ఒక 3 డేస్ 4 డేస్ పెట్టినా కూడా అలాగే క్రిస్పీగానే ఉంటాయి. దానికోసం మీరు ఎక్కడ తడి లేకుండా మిక్సీ జార్లో చేసుకున్నా లేదా ఏదైనా గ్రైండర్ ఉంటే గ్రైండర్కి తడి లేకుండా చేసుకుంటే చాలండి. ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, అందరినీ అడుగుతున్నాను, రిక్వెస్ట్ అనుకోండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నా వీడియోస్ అన్నీ వాచ్ చేయండి. Thanks అండి.